Praise Lord, welcome to Jesus Bride Ministry. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5 నుంచి 8 వచనములు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. సొలొమోను గారు రాసినటువంటి ఈ యొక్క సామెతల గ్రంథంలో చక్కని జ్ఞానవచనాలు ఉన్నాయి. ఇక్కడ మరి ప్రజలు తమ స్వబుద్ధిని ఆధారము చేసుకుని మరి ఒక తప్పుడు త్రోవలో నడుస్తూ ఉన్నారు. మరి స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే కొన్నిసార్లు, చాలాసార్లు మనము తప్పు త్రోవలోకి వెళ్తూ ఉంటాం, చాలా కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మనల్ని పుట్టించినవాడు, మనల్ని పోషిస్తున్నవాడు, మనల్ని బలపరుస్తున్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా జీవంనిచ్చినవాడు కూడా దేవుడే. కనుక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచి నీ ప్రవర్తన అంతటిలో కూడా ఆయన అధికారమునకు నీవు ఒప్పుకుని యెడల దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు నిన్ను మరి ఎంతో చక్కగా నడిపిస్తాడు. నీ త్రోవలను ఆయన సరళము చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. అక్కడ చూడండి, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నీ మార్గములన్నిటినీ ఆయన సరళం చేస్తాడు. నీ త్రోవలన్నిటినీ కూడా ఆయన సరిచేస్తాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, దేవునికి అప్పగించు. దేవుని ఎదుట మరి ఒప్పుకో. దేవుని యందు నువ్వు పూర్ణ హృదయంతో నమ్మకం కలిగి ఉండు. ఎంత నమ్ముతావో అంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఎంత నమ్ముతావో అంతగా నిన్ను దేవుడు రక్షిస్తూ ఉంటాడు. ఇశ్రాయేల్ని ఎంతగానో కాపాడాడు. మరి మన పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మరి అనేకులు విశ్వాసులు మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. తమ పూర్ణ హృదయంతో యెహోవాను వెంబడించారు, నమ్మకం ఉంచారు. మరి ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనకి పూర్ణ రక్షణ కలిగి ఉన్నది. ఇవన్నీ చూస్తే మనకి దేవుడు చేసిన మేలులు అనేకములై ఉన్నాయి. అక్కడ చూడండి, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోనవద్దు, నువ్వు జ్ఞానివని నువ్వు అనుకోవద్దు. నీకు జ్ఞానం ఉండి ఉండొచ్చు, కానీ మరి ఈ లోక జ్ఞానమే కానీ ఆత్మీయ జ్ఞానం అయితే కాదు. కాబట్టి ఆత్మీయ జ్ఞానం మనకు కావాలి. ఆత్మీయ జ్ఞానం ఏం చేస్తుందంటే మరి ఆత్మకు జీవము, శరీరానికి శక్తి, జీవము కలిగిస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టు. చెడుతనం విడిచిపెట్టాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెడితే ఖచ్చితంగా మరి అక్కడ అంటున్నాడు, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ దేహమునకు ఆరోగ్యము నీ ఎముకలకు సత్తువయు కలుగుతుందంట. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టండి ప్రియులారా.
చెడుతనమును విడిచిపెట్టిన ఎడల నీ దేహముకు ఆరోగ్యం కలుగుతుంది, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది. ఈరోజు మనం గమనిస్తే చూడండి, మరి స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా యెహోవా యందు నమ్మిక ఉంచమంటున్నాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు యెరికో గోడను కూల్చినప్పుడు అక్కడ యెహోషువ ద్వారా వారు ఆ యొక్క యెరికో గోడ చుట్టూ కూడా, యెరికో చుట్టూ కూడా 6 రోజులు ప్రయాణం చేశారు వాళ్ళు. 6 రోజులు తిరిగి 7వ రోజు దేవుని మాటను బట్టి దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవునికి జయము కలుగును గాక, విజయము, ఎస్, దేవుని నామమును వారు స్తుతించారు, ఘనపరిచారు. యెరికో గోడలు కూలిపోయినాయి. మరి యెహోషువ కానీ ఇశ్రాయేలీలు కానీ వారందరూ కలిసి ఆ గోడను పడగొట్టాలి అనుకుంటే మరి అది పడదేమో కానీ దేవుని స్తుతించడం ద్వారా, దేవుని మాటకు లోబడటం ద్వారా వారు యెరికోను జయించారు వాళ్ళు. ప్రియులారా, మన జీవితంలో కూడా, మీ జీవితంలో కూడా మరి.